ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే 500 ఏళ్లకు వస్తున్నటువంటి స్కంద పంచమి వృశ్చిక రాశి వారికి 4 అతిపెద్ద సమస్యలు తీరడం ఖాయం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి పంచమి అనేది ఎంతో విశిష్టమైందిగా చెప్పుకోవచ్చు. ఈ స్కంద పంచమి నుండి కూడా వృశ్చిక రాశి వారికి విశేషమైన మార్పులు ఉంటాయి. మీ జీవితంలో ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని అతిపెద్ద సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తీరిపోవడం వల్ల వృశ్చిక రాశి వారి ఆనందానికి హద్దులుండవని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారి జీవితంలో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా కానీ కుటుంబ పరంగా కానీ చాలా వరకు ఏవైతే టెన్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోవడం జరుగుతుంది. ఎంతో ఓర్పుతో మీరు వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో కొంతమంది వ్యక్తులతో వివాదం ఏర్పడే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. కాబట్టి వివాదాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి. ఇక ఈ రాశికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా కలిసొచ్చే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. గత కొంతకాలం నుండి కూడా వ్యాపారాలు సామరస్యంగా సాగుతూ ఉన్నాయి. కానీ అనుకున్నంత లాభాలు మాత్రం ఇవ్వడం లేదు. ఈ సమయం నుండి వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ మీరు ఊహించిన దానికంటే రెట్టింపు రీతిలో సక్సెస్ అవుతాయి. అలానే వ్యాపార విషయంలో ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ నుండి దూరంగా ఉండడం జరుగుతుంది. నూతనంగా వ్యాపార ప్రారంభాలు కానీ పెట్టుబడులు కానీ చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించడం, సకాలంలోనే రుణాలు మంజూరు అవ్వడం, ఆ రుణాలు ఉపయోగించి చేసేటువంటి వ్యాపారాలన్నీ కూడా కలిసి రావడం వల్ల వృశ్చిక రాశి వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా పార్ట్నర్ల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది పార్ట్నర్లు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరి మీద పూర్తిగా వ్యాపార బాధ్యతలు వదిలేయడం మంచిది కాదు.
ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. పరిశ్రమలకు సంబంధించి చిన్న చిన్న సమస్యలు ఇబ్బంది పెడతాయి. కోర్టు సంబంధిత విషయాల్లో మాత్రం తీర్పులు అనేవి అనుకూలంగా వస్తాయి. పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ, మిషనరీని ఎలాంటి ఇబ్బందులు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం ఈ సమయంలో మీరు ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. ఏవైతే రాసినటువంటి ప్రభుత్వ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఖచ్చితంగా ఉత్తీర్ణత అనేది సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు కోరుకున్న ప్రదేశాల్లో ప్రవేశం లభించడం వల్ల ఇక మీ ఆనందానికి హద్దులుండవని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా సమస్యలు అనేవి తీరుతాయని చెప్పుకున్నాం. కానీ కొంతమంది వ్యక్తుల కారణంగా కొన్ని సమస్యలు అయితే మళ్ళీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులకు మీరు మధ్యవర్తులుగా, హామీలుగా వ్యవహరించడం వల్ల వారి యొక్క రుణ బాధ్యతలు మీ మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికీ కూడా ఆర్థిక విషయాల్లో మధ్యవర్తులుగా మాత్రం అస్సలు వ్యవహరించవద్దు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకున్న లాభాలతో ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. రైతులకు మాత్రం అనుకున్న ఫలితాలు సాధిస్తారు. రైతులు ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఉద్యోగస్తులకు మాత్రం ఈ సమయం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఉద్యోగరీత్యా ఇబ్బంది పెడుతున్నటువంటి రెండు అతిపెద్ద సమస్యల నుండి బయట వస్తారు. ఉద్యోగ ప్రదేశంలో ఇబ్బంది పెట్టే వ్యక్తులు మీకు దూరంగా ఉండడం, లేదా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ఉద్యోగానికి సంబంధించి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లేదా కెరియర్ డెవలప్మెంట్కి సంబంధించి ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగాలు మార్పుకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలంగా ముందుకు సాగటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృశ్చిక రాశి వారిదే పై చేయి కింద ఉంటుంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అందరికీ నచ్చుతాయని చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో అందరి అభిప్రాయాలు సేకరించడం వల్ల వివాదాలకి ఎటువంటి తావు ఉండదు. భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. గత కొంతకాలం నుండి సంతానం మొండిగా ప్రవర్తించడం, మీకు వ్యతిరేకంగా మాట్లాడడం ఇటువంటివన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో సంతానం యొక్క ప్రవర్తనలో మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. వారు చేసిన తప్పు తెలుసుకుని మీ దగ్గర క్షమాపణ కోరడం జరుగుతుంది. సంతానంలో మార్పు కారణంగా ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో, వివాహానికి సంబంధించి ఎవరికైనా సర్ప దోషాలు ఉన్నట్లయితే ముందుగా వాటికి తగిన పరిష్కారాలు చేసినట్లయితే ఖచ్చితంగా తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ రీత్యా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన కొంతమంది శత్రువులు కానీ లేదా మీ మిత్రులు ఎవరైతే మిమ్మల్ని వాడుకొని ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ సమయంలో మీరు తగిన గుణపాఠాన్ని చెప్పబోతున్నారు. రాజకీయ పరంగా మాత్రం విపరీతమైన పేరు ప్రఖ్యాతులు సొంతం చేసుకుంటారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయంలో బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు వినబోతున్నారు. అలానే కళారంగ పరంగా కొన్ని నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ నూతన పరిచయాల వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ సమయంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జోదాల విషయంలో కానీ బెట్టింగ్లు, కార్ రేసులకు మాత్రం వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. ఈ సమయంలో వాటిలో భారీ మొత్తాన్ని కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో అనుకూలంగానే ఉండబోతుంది. ప్రేమికుల మధ్య వివాదాలు తొలగిపోవడం, ప్రేమ వివాహాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీరు ఎంతో కాలంగా కొన్ని స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల అవి ఆటంకం పడుతూనే వస్తున్నాయి. ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు సామరస్యంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం, స్వామివారి ఆరాధన అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.